ప్రతి ఒక్కరికి చేరువ చేయాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు ములుగు జిల్లాలో విశేష స్పందన లభిస్తుంది. బుధవారం జిల్లాలోని ఏటూరు నాగారం, తాడ్వాయి మండలంలోని వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రచార వాహనం ద్వారా కేంద్ర సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా lead bank manager Raj Kumar, Canara bank manager Sunil Kumar తదితరులు మాట్లాడుతూ ములుగు జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రచార వాహనాన్ని తీసుకెళ్తున్నామని, వైద్య ఆరోగ్య శాఖ ఆయుష్మాన్ భారత్ కార్డుల గురించి వివరిస్తుందని అన్నారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో తమకు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల సద్వినియోగంపై పూర్తి అవగాహన కలిగిందని పలువురు గ్రామస్తులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
కేంద్ర పథకాలన్నీ చెప్పి ఆరోగ్య అంటే ఆయుష్మాన్ భారత్, మన ఏంటి హెచ్పి గ్యాస్ వాళ్ళు, ఏంటి డ్రోన్ వాళ్ళు, వీళ్ళందరూ ప్రతి గ్రామ గ్రామానికి వచ్చి వాళ్ళ ఏంటి టెక్నాలజీ, వాళ్ళ ఏం చేస్తున్నారు అన్నీ చేసి అందరికీ, అందరూ ఉన్న గ్రామాల్లో అందరికీ కూడా దీని గురించి వివరించి అందరికీ పాంప్లెట్స్ను, బుక్స్ను, క్యాలెండర్లు ఇచ్చి.
నాలుగు లక్షలు ఎత్తుకున్నాం, ఆరు నెలలు అవుతుంది. ఇక తీసుకున్నాం, కడతాను నెల నెలకు లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళు నాలుగు వేలు కడతాను. ఇక ఉపాధి పొందుతున్నాం, చాలా సంతోషం సార్. ఇక.
మా బ్యాంకులో మేము అందరికీ ఇన్సూరెన్స్లు అంటే ఫోర్ థర్టీ సిక్స్ కావచ్చు, ట్వంటీ రూపీస్ కావచ్చు, ప్రతి ఒక్క కస్టమర్స్కి చెప్పి చేపిస్తున్నాము. ఇప్పుడు ఈ విలేజ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద మేము మా మండలంలో ఉన్న గ్రామ పంచాయతీలన్నిటికీ తిరిగి తిరిగి క్యాంపెయిన్స్ పెట్టి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
కేంద్ర ప్రభుత్వం ద్వారా అందించే పిఎంఎస్బీవై కావచ్చు, పిఎంజేజేబీవై కావచ్చు, ఇంకా చాలా సుకన్య సమృద్ధి యోజన కావచ్చు, అటల్ పెన్షన్ యోజన కావచ్చు, ఇట్లాంటి ఇన్సూరెన్స్ పథకాలన్నీ కూడా మేము ఉపయోగించుకుంటూ మా ద్వారా మేము అందరికీ ఉపయోగపడే విధంగా కూడా అందరికీ కూడా మేము చెప్తూ వాళ్ళ ద్వారా అప్లికేషన్లు కూడా తీసుకొని బ్యాంకు ద్వారా మేము బ్యాంకుకి సబ్మిట్ చేయడం జరుగుతుందండి. ఇది చాలా ఉపయోగకరమైన పథకాలు ఇవన్నీ కూడా.